Hi friends, Tulasi Indu vlogs.
Hi friends అందరికీ, welcome to our channel Thulasi Indu vlogs.
Hi friends, welcome to our channel. So నేనైతే ఇప్పుడే హాస్పిటల్ వెళ్ళి వచ్చిన అండ్ బావ లేడు, బావ ఆడిషన్కి వెళ్ళిండు.
గట్ల జీడిపప్పు
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అది మ్యాంగోతోన ఏమో జ్యూస్ చేస్తున్నారు.
అత్తమ్మ కోసమే అనమాట మేము మ్యాంగో మిల్క్. అది అమ్మా ఏంటిదమ్మా అది?
బొమ్మలానా?
మ్యాంగోదేమో అన్న sharbath.
Mango sharbath అంట. ఉట్టి అంటే చిన్నమ్మ అన్నది ఉత్తి మ్యాంగోస్ తింటే వేడవుతుంది, ప్రెగ్నెన్సీ టైం కదా, ఉత్తి మ్యాంగోస్ తిందాం అనుకున్నా, అట్లా తినొద్దు నేను వేరే చేస్తా అని అన్నది.
వేడవుతుంది.
సో ఏం చేస్తు sharbath అంట. అంటే నేను నిమ్మకాయలతో sharbath చూసినా కానీ
మ్యాంగో sharbath.
బొమ్మలు రాదు
మ్యాంగోతో sharbath అనగానే ఫస్ట్ క్వశ్చన్ మార్క్ అయినా.
దీంట్లో వస్తాయి.
చూద్దాం ఎట్లా చేస్తారు.
ఎట్లాగో ఇంట్లో మ్యాంగోస్ కూడా ఉన్నాయి,
దీంట్లో
అంటే
అందుకే
బొమ్మలు
నిన్ననే ఎలక్షన్కి వెళ్ళి మ్యాంగోస్ పట్టుకొని వచ్చిండ్రు.
చేసేస్తుంది పనిలో పని.
తీస్తా తీస్తా.
సో చూద్దాం.
ఊరు నుంచి.
వీళ్ళ గోల వీళ్ళదే ఎప్పుడు
వచ్చినా వస్తుంది, నేను ఇట్లా పట్టుకున్నా.
సరే వాళ్ళిద్దరు
చూద్దాం,
అయితే sharbath అంటే ఏమేమి వేస్తారు? నిమ్మకాయలు అవన్నీ వేస్తారు.
అంటే sharbath నిమ్మకాయ అంటే ఇప్పుడు చెప్తే బాగుంటుంది అత్తమ్మ, చూపిస్తేనే బాగుంటుంది.
చేస్తే చూపిస్తే బాగుంటుంది.
డైరెక్ట్ చేస్తే
సరే స్టార్ట్ చేయండి మరి తొందరగా, ఎందుకంటే ఎండకు పోయి వచ్చిన
ఓకే.
అవును.
పిచ్చిలేస్తుంది నాకు.
సరే ఇప్పుడు మేము అత్తమ్మ కోసం చేస్తున్నాం అన్నమాట. సరే
Thank you.
చేసినాక చెప్పత్తమ్మ, చేసి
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 తాగినాక
తాగినాక చూడాలని ఎట్లుంటుందో మరి.
నడిగా.
దా అమ్మదా.
సో ఇప్పుడు మ్యాంగో షర్బత్కి కావాల్సిన పదార్థాలు అమ్మ చెప్పు.
ఇంకేం చెప్పు.
చెప్పు, ఇవి ఏంటివి ఏంటివో, పాలు మ్యాంగోలు ఏంటి ఇది అర్థమవుతుంది నాకు, చెప్పు.
మామిడి పండు తీసుకుంటా, కట్ చేస్తా, ముక్కలు చేసుకొని.
ఆహా ఇవి కాదు, ఇవి ఏంటివి చెప్పు ఇవన్నీ.
ఇది బెల్లము, సేమియా ఫ్రై చేసుకోవాలి.
ఓకే
ఫ్రై చేసుకొని పాలు పోయాలి అందులో.
ఓకే, దాని నెక్స్ట్ ఏంటి?
అవి చెప్పు.
బెల్లము, సేమియా, ఇది దీన్ని ఏమంటారు కదా, కస్టర్డ్ పౌడరా,
Custard powder. Custard powder.
ఇది బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా మామిడి పండు, ఇవి కాగబెట్టిన పాలు,
ఇవేంటివి? ఇవన్నీ కావాలా ఇప్పుడు?
ఇవన్నీ కావాలి.
సరిపోతాయి ఇవి? ఇంకేమన్నా ఎక్కువ ఎక్కువ కావాలని?
సరిపోతాయి ఇంకా.
ఓకే కట్ చేయి ఇంకా. సరే కట్ చేయమ్మా జల్దీ, నేను కూడా హెల్ప్ చేద్దునా ఇట్లా?
తిన్నీకేనా?
ఇవాళ ఇంకోటి నాకు
కాదత్తమ్మా,
కానీ తినొద్దు, ఇవి కట్ చేసిన దాకా తినొద్దు సో, సరేనా?
వాసన మంచిగా వస్తున్నాయి.
ఇగో కట్ చేసి నువ్వు కూడా.
ఇది వేరేది నైఫ్, ఇది గ్రీన్ కలర్ బ్లూ కలర్ తెప్పి.
సరే ఇప్పుడైతే వీళ్ళు కట్ చేస్తున్నారు.
అది కిందికి మీదికి అవుతుంది.
ఏం కాదు. వావ్ మంచిగా వస్తున్నాయి కదా. ఓకే ఇది దీంట్లో దేంట్లో వేసేయాలమ్మా ఇవి?
అందులోనే వేసేసి.
దీంట్లో
దాంట్లోనే అమ్మా.
అట్లా కాదు.
అగా ఇక మంచిగానే వస్తుంది.
ఓకే, వావ్ సూపర్.
ఫ్రెండ్స్, ముగ్గు బాగుంటే కామెంట్ చేయండి. డైలీ ఇట్లేం ఉండదు. అమ్మ ఈరోజే చేసింది.
నేను తుడిస్తే నేను వేసుకుంటాను మరి.
Thulasi కూడా రాదు ముగ్గు వేయడం.
మీరు తుడుస్తారు.
ఇప్పుడు దాంట్లో ఏమంటారమ్మా, సేమియా వేడి ఏమంటారు, సేమియా ఏంపుతుంది.
సేమియా సేమియా వేసిన అందులో. అరే బిడ్డ బిడ్డ
ఇలా కొట్లాడుతున్నారు.
దూరం తీసి అక్కడ పడేస్తే బయట.
బయట వేయదు,
తిన్నావా? తిన్నావు కదా?
అయ్యో లేదు,
తింటది ఆ పిల్ల.
అదే అక్కడ మళ్ళీ తింటుంది, బోర్ల పడుతుంది జర అంటే.
ఇందు పైన ట్యాంక్లో నీళ్ళు ఎందుకు పోసి వచ్చినావు నువ్వు?
ఆగు, నేను బాగుంది.
నీళ్ళు ఎందుకు పోసేసినావు ట్యాంక్లో?
యాటంట్లా
ఏ ట్యాంకులా?
పైన చూడు, వేడి నీళ్ళు పోసి వచ్చింది ట్యాంకుల పైన.
ఏడా?
ఎందుకు
ఎందుకు ఎవరు?
చూడు వేడికి వస్తున్నాయి ఎందుకు.
వేస్ట్ దానా? నేను మొయ్యలే.
సరే సరేలే,
పెద్ద చెంచా నీళ్ళు తీసుకో ఇక్కడ.
జరుగు, చూస్తా నేను.
ఇప్పుడు నువ్వు హెల్ప్ చేస్తున్నా అని చెప్పుకోనికనే వీడియో తీసుకుంటా.
ఎవరు?
అయ్యా తీస్తున్నా మరి.
సరే అమ్మ, నెక్స్ట్ ఏం కావాలి చెప్పు స్పీడ్ స్పీడ్గా.
పెద్ద చెంచా నీళ్ళు ఇక్కడ పెట్టిడ. బిందె ఎట్లుంది ఈడ? ఈడ ఎట్లా ఉంది అంటున్నా, అందులో కాదు.
ఏంది ఇది? ఇట్లాంటి ముగ్గులు మన దగ్గర మనకు వచ్చే ముగ్గు ఒకటే ఒకటి, అది
ఊడిసి ఊడిసి పెడుతుంది.
అది అదే ఈరోజు నేను చేసిన.
పవిత్రమైన ముగ్గు. అదే ముగ్గు చెప్పాలా? చూపిస్తా మీకు, ఇటు రండి. ఆగు. అదే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు
చెప్తుంది కదా, ఆగండి.
మమ్మీ నీళ్ళు వస్తుంది.
కనిపించలేదు అనుకుంటా.
చేతబడిలాగా వేస్తుంది కదా.
హలో, అదే చేతబడి కాదు, నువ్వు లేనిపోని అని చెప్పకు వాళ్ళకు.
జరుగాడ పోస్తుంది వాటరు. చెప్పమ్మా.
ఫ్రెండ్స్ వాటర్ పోసినాం. చెప్పినా చెప్పినా ఎంత చెప్పమన్నావు కదా.
ఎన్ని పోసినావమ్మా వాటరు?
ఒకటి దాంతో 2 కప్స్ పోసింది.
చూడు
నువ్వు నా ముఖం మీద పెట్టకు, పింపుల్స్ అన్నీ కనిపిస్తాయి వాళ్ళకి.
కనిపి భయపడతారు.
నెక్స్ట్ ఏం చేయరమ్మా, ఇప్పుడు ఈ వాటర్ తీసి దీంట్లో పోయాలా? అది
ఏమైంది ఏమైంది నీకు?
అయ్యా నేను హెల్ప్ చేద్దామని వచ్చిన.
ఎంటికలు పడతాయి వల్ల ఎంటికలు
తీ Thulasi కరా నువ్వు జరుగు
జగతి బాగుందంటే నేను వేసుకున్నా.
జుట్టు అల్లుకోవాలి Thulasi indu.
ఇక్కడ రా.
జగతి చెప్పింది నాకు ఇది ఇట్లా వేసుకోమని.
దానికేం తెలుసు.
అదే అదే
ఫ్రెండ్స్, Thulasi చూడండి ఏం చేస్తుంది.
నాకు తింటున్నట్టే వేస్తాను.
తింటుంది. దాన్ని కూడా వదులుతలేదు ఆ పిల్ల. Thulasi ఏం చేస్తున్నాను?
ఇవి లెక్క పెడుతున్నాను నేను.
అర్థమవుతుంది ఏం చేస్తున్నావు.
నోటితో నోట్లో పెట్టుకొని లెక్క పెడుతుంది.
కాదు, 3 పీసులు ఉన్నాయి ఇట్లా చూస్తున్నా.
దా ఆడ అమ్మ ఏం చేస్తుందో దా, చెడగొడుతుందేమో చూద్దురా.
ఏడికి? అవును పా, నేనే మెయిన్ ఆడ.
ఫ్రెండ్స్ ఇప్పుడు పాలు పోస్తుందమ్మా.
వెనకాల కూర నేను చెప్తా. అది మరలిపోయిందని పాలు పోస్తుంది అనమాట.
ఎన్ని పాలమ్మా?
Okay,
Half litre.
half litre,
Half litre.
half litre milk.
మొత్తం అంటే పోయమ్మా.
మొత్తం పోసే, మొత్తం పోసే. ఇప్పుడు మ్యాంగోస్ వేసుకోవాలి.
నువ్వు చెప్పినావు చూడు ఇంకా.
ఏమిటైలే ఈ మెంటల్ది ఉందని చెడగొడుతుంది.
లేదు, మ్యాంగో పొట్టు చెత్త డబ్బాలో పడే అంటున్నా.
మరి ఇవి ఎందుకు తెచ్చినావురా? తినుకుంటూ వచ్చినావా?
అవి పోద్దామనే తెచ్చిందమ్మా.
అట్లా నీ వేస్ట్ ద్వారా.
జరుగు వెళ్ళిపో నువ్వు ఫస్ట్.
అది కలుపుకోవాలి కదా,
అవి మరిగేలోపు ఇవి కలుపుకోవాలంట.
కలుపుకోవాలి. నేను కలుపుతున్నా, జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
ఈమె కలుపుతుంది.
ఆమె కల్పనికనే ఉంటుంది. ఇంక
నేను అందుకే మంచి వాసన వస్తుంది.
Thulasi సరే. Thulasi ఇదేంటి Thulasi?
పోసుకుంటే కలుపు.
ఓకే ఓకే ఓకే, చెప్పు చెప్పు.
అదేంటిది?
కస్టర్డ్ యాపిల్, చీ custard powder.
Custard powder అని ఒక 5 times చెప్పు.
This is custard powder, custard powder, custard powder, custard powder, custard powder, custard powder. మంచిగా చెప్పిన.
కస్టర్డ్ పౌడర్కి వచ్చిన కష్టాలు Thulasi.
ఓకే, ఇది కస్టర్డ్ పౌడర్ మొత్తం పోయేలా? అమ్మా ఇట్రా. నేను
2 చెంచాలు వెయ్యి. నేను చేస్తాను చెప్తే మళ్ళీ ఏమో అడుగుతున్నావు.
అట్లా అడగాలి అప్పుడప్పుడు, ఏం తెలుసు. ఓకే,
ఏమో చేస్తుందా పిల్ల?
ఉన్న మొత్తం సరిపోయింది. ఫస్ట్ కొంచెం వేసిన అత్తమ్మ, తర్వాత ఒకటి వేసిన.
ఆహా, ఎంత వేసినావు, ఎన్ని స్పూన్స్ వేసినావు అని అంటుంది.
ఫస్ట్ కొంచెం వేసిన.
ఏ ఫస్ట్ దీంట్లో నువ్వు 2 చెంచాలు వేసుకున్నావు ఇలా, 2 చెంచాలు వేసలేవు ఇట్లా, 2 చెంచాలు కదా.
నేనే వేసిన.
అట్లా చెప్తే అయిపోతుంది కదా.
ఏమో
మరి ఎట్లా చేసిండ్రు మీరు?
నన్ను ఎందుకు అడుగుతా?
చేస్తాం చేస్తాం అని అంటారు.
కాదు,
నువ్వు వేయలేదా?
వేసినా కానీ ఇంకా తిగ తిక్క కొంచెం కొంచెం వేసిన, ఒక్కొక్క కొంచెం కొంచెం.
అగో ఇక్కడ చల్లి పెట్టింది చూడు తల్లి, ఇగో ఇక్కడ చల్లి పెట్టింది చూడు.
అత్తమ్మ నవ్వుతున్నాడా?
అమ్మా వీళ్ళు నన్నేమో చేసేటట్టు నాయన.
సరే సరే, ఓకే, సరిపోయింది.
అది చాలులే
అమ్మ నెక్స్ట్ ఏంటిది, ఏం చేయాలి దీంట్లో?
ఇక అవి నేను చేసుకుంటా కానీ
అమ్మా. ఫస్ట్ ఏం చేయంటే ఆ పిల్లని బయట పంపి.
అమ్మ ఇప్పుడు చెప్పింది మేము వీడియోలో క్రెడిట్ మొత్తం నీకు వస్తుంది అనవసరంగా. ఇప్పుడు చెప్పు, నేను చేస్తా.
ఆడ చేసేది ఏం లేదా, నువ్వు అంత ఆడ ఉండి చెడగొట్టకు నువ్వు.
ఆహా జరుగు కాదు, వీళ్ళు నన్నేమో ఆగం పట్టిద్దాం అనుకుంటున్నారు.
కాదత్తమ్మ, నేను చేస్తా, నీకు ఎందుకు, నువ్వు వెళ్ళిపో, నేను
అందుకే భయం అవుతుంది నాకు.
ఎంత వేసిందో ఏమో తెలియదు.
ఏం లే, కరెక్ట్ వేసిన.
Thulasi అది మరుగుతుంది Thulasi. మరి
అవును, ఏం చేయాలమ్మా?
పొయ్యండి మరి.
అగో మళ్ళీ అక్కడ అడుగుతుంది ఏం వేయాలని. అత నువ్వు కలుపుతూ ఉండు, సరేనా Thulasi?
సరే అత్తమ్మ.
అట్లనే నాతమ్మా.
కలుపు Thulasi.
వావ్,
ఓకేనా?
చూసినావా కలర్ రాలేదు, ఇంకా తక్కువ వేసినామేమో మనం.
అవును.
ఇది చల్లగా అయితే ఇంకా గట్టిగా అవుతుంది.
సో ఫ్రెండ్స్ స్టార్టా? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది మనం మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మ్యాంగోస్, బెల్లము, ఐస్ క్యూబ్ చేసుకోవాలి. ఫస్ట్ మ్యాంగోస్, తర్వాత బెల్లం.
బెల్లం నీలాగానే ఉంది.
ఓవర్ యాక్షన్ చేయకు, వేస్ట్ దాన్ని. అయిపోయా. ఇప్పుడు మిక్సీకి పట్టుకోవాలన్నమాట వీటిని.
ఓకే,
ఎందుకు పట్టుపోయిగా?
నువ్వేం చేస్తావు అన్నాడు.
అయ్యో,
వావ్, బాగుంది.
పేస్ట్ లాగా ఉంది ఇది. I mean అంటే అట్లా గట్టి గట్టిగా మంచిగా బాగుంది అంటున్నా.
అది జాలి పట్టాలి మళ్ళీ.
అవునా,
అవును.
ఇది కొంచెం గట్టిగా అనిపిస్తే మీకు ఒక 2 కప్స్ వాటర్ కూడా తీసుకోవచ్చంట.
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకోవాలన్నమాట, మెట్టు లేకుండా.
పక్కన ఇది కూడా చూపి. అది కలిపిన తర్వాత ఇది దాంట్లో వేసి కలుపుతారా అమ్మా?
వావ్.
ఓకే, ఇదా?
కలుపు అది కూడా కొంచెం.
వావ్, మొత్తానికి కలిపేస్తుంది అనమాట. ఇంకా తినడానికి రెడీ, అదే తాగడానికి రెడీగా ఉండాలి అత్తమ్మ.
ప్లేట్ అంతా
ఫస్ట్ వేయాలా? ఓకే, ఇట్లా అవుతుంది అనమాట. అరే కన్సిస్టెన్సీ మనకి.
చూపి
మ్యాంగోస్ చూపించాలా?
దేవుడా.
ఓకే ఓకే, ఇట్లా మనకి వేసుకున్నా కనిపించవు అనమాట, కానీ వేసుకోవాలి.
ఆడాడ మంచిగా తాగుతుంటే పడుతుంది,
ఓకే,
అంతే. నెక్స్ట్ ఇవి వేసుకోవాలి, బాదం.
నవ్వులితే బాగుంటుంది.
అమ్మ దీంట్లో ఏమేమి వేసిన? ఓన్లీ బాదమేనా?
బాదం జీడిపప్పు వేసి.
ఇవన్నీ మొత్తం వేయాలా? జస్ట్ వావ్, ఓకే, మొత్తం వేయు.
ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి.
ఫ్రెండ్స్ మీకు కూల్గా కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు మాకు ఇప్పుడే కావాలనుకుంటే తాగేసేయండి నాలాగా. ఓకే, మొత్తానికి అయిపోయింది. అమ్మ కోసం గ్లాసులు లేవాలా?
ఏ
సరే కొంచెమే వేడిగా ఉంది. సరే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతాం ఫ్రెండ్స్ మేము.
ఓకే.
తాగేటప్పుడు తీద్దాం మళ్ళీ అత్తమ్మ రియాక్షన్ చూద్దాం ఎట్లుంటుందో, బాగుందో లేదో.
ఫ్రెండ్స్, మేము ఇది ఫ్రిడ్జ్లో పెట్టినాం, కొంచెం ఇప్పుడు కూల్ అయింది.
తాగుతున్నాం అనమాట మొత్తానికి. ఇప్పుడు అత్తమ్మ తాగాల్సిన టైం వచ్చింది, ఎట్లుందో చెప్తుంది.
అమ్మ జగతి పైనకి పోయింది ఇప్పుడే.
ఒకదాని
పోయి కొంచెం ఇంకా కొంచెం ఇంకా కొంచెం.
అది నీకా?
ఆయే కాదెందు,
మరి
తాగండి.
నువ్వు తాగు.
ఫస్ట్ నువ్వు తాగత్తమ్మ, తర్వాత మేము తాగుతాం.
నువ్వు తాగు Thulasi.
అత్తమ్మ తాగట్లేదు.
వద్దులే అత్తమ్మ, నువ్వే తాగు ఫస్ట్, నువ్వు తాగి చెప్పు ఎట్లుందో.
సరే, చున్నీకైతే బాగుంది.
అవును బాగుందా?
సేమియా కూడా తగులుతుంది.
వావ్, సక్సెస్ అయితే.
సేమియా, బాదం, జీడిపప్పు బాగుంది.
బాగుంది.
ఇట్లయితే గ్లాసులు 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 తాగుతాం ఇట్లయితే.
వావ్ ఫ్రెండ్స్, అసలు చాలా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. మేము అత్తమ్మ వల్ల ట్రై చేసినాం అనమాట. అంటే ఏంటి, అవును, అది కూడా అమ్మనే చేద్దామని చెప్పింది, వేడి కదా అంటే అత్తమ్మ ప్రెగ్నెంట్ కదా అని చెప్పి చేసిందనమాట.
నేను వచ్చినా కాబట్టి
వాళ్ళిద్దరు పైన ఉన్నారు, జగతి ఇంకా అమ్మ పైన తిరుగులాడుతున్నారు.
చాలా thank you.
Okay అత్తమ్మ. అయ్యో
బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
పాప మామ ఒక్కడే మిస్ అయిపోయిండు. ఒకవేళ మామ వస్తే తాగిపిస్తాం ఖచ్చితంగా. ఓకే, వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
బాయ్ బాయ్.
బాయ్.